Welcome to hundred T V News. Mancherial జిల్లా ప్రాంగణంలోని అమ్మ గార్డెన్ పార్క్ లో నిర్వహించిన డీజేఎఫ్ రాష్ట్ర కార్యవర్గంలో నూతనంగా పదవులను అలంకరించిన సభ్యులను తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి విలేకరుల ఆధ్వర్యంలో ఘనంగా సంతరించి ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ వచ్చేసి వారు మాట్లాడుతూ, జిల్లాలో పనిచేస్తున్నటువంటి విలేకరులు నిజాయితీతో, నిబద్ధతతో నిజాన్ని రాయాలని, అక్రిడేషన్ తో సంబంధం లేకుండా నిజాన్ని బయటకు తీసే వాళ్ళు అంటే ఏ ప్రభుత్వ అధికారైనా గౌరవిస్తారని, ప్రజాహితం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న విలేకరులకు తప్పకుండా సమాజంలో మంచి గుర్తింపు ఉంటుందని హితవు పలికారు.
అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా నియమితులైన దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. సంఘ అభ్యున్నతికి, వర్కింగ్ జర్నలిస్టుల హక్కుల సాధనకు, సభ్యుల రక్షణకు, సంఘ ఐకమత్యంగా ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తానని మనస వాచ కర్మన మన సంఘ సభ్యుల సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. జై డీజే, జై జై డీజే.
కృష్ణారెడ్డి అన్నదే డీజేఎఫ్ ఏ విధంగా అయితే కృషి చేసిందో, డీజేఎఫ్ ని దేశంలో ఒక జాతీయ స్థాయి గుర్తింపుకు తీసుకురాగలిగిందో, జర్నలిస్టులకి ఒక ప్రత్యేకమైనటువంటి హోదా కోసం తన వంతు కృషి జరుపుతున్నాడో, దానిలో భాగంగా ఇవాళ పత్రికా రంగంలో అడుగు పెట్టిన తర్వాత మిగతా వాళ్ళకు ఈ మధ్యకాలంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మారుతనకు వ్యతిరేకంగా ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు పావులు కలుపుతున్నారు, కొన్ని పత్రికలు కుట్రలు చేస్తున్నాయి. మరి దాన్ని అధిగమించి పోవాలంటే మన డీజేఎఫ్ కూడా బలంగా నిలబడితే.
సర్టిఫికేట్ ఎన్నటికీ కాదు, అది యూనివర్సిటీ ఇచ్చే పట్టా కానే కాదు. జర్నలిస్టులకి వారి క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో చేసే జర్నలిస్టులు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యలు వెలుగులోకి తెచ్చే వారంతా జర్నలిస్టులే. దయచేసి అధికారులు కానీ రాజకీయ నేతలు కానీ ఈ ఈ సూక్ష్మాన్ని గమనిస్తే జర్నలిస్టులు అందరికీ న్యాయం జరుగుతుంది, ఎలాంటి వివక్షత ఉండదు. గుర్తించి జర్నలిస్టులందరికీ న్యాయం చేస్తే తప్పక మెరుగైన సమాజం ఏర్పడుతుందని ఆ దిశగా కలెక్టర్ గారు ఆలోచించాలని నేను వేడుకుంటున్నాను. జై డీజే, జై జై డీజే.
వచ్చిన తర్వాత అక్రిడేషన్ సంబంధించిన ఇస్తాం. బట్ నేను ముందు కూడా చెప్పాను, అక్రిడేషన్ కంటే క్రెడిబిలిటీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నాయి. హెల్త్ కార్డ్ సంబంధించిన అది సంబంధించిన I think కొత్త రేషన్ కార్డ్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా మీకు దానికి ఎలాంటి ఇబ్బందికరంగా లేవు. మనకి తెలిసిన తర్వాత దానికి రెక్టిఫై చేస్తాం. కొన్ని రెక్టిఫై చేయగలుగుతాం, కొన్ని మా పరిధికి కూడా ఉండదు. దానికి I'm taking up work.
అందరికీ నమస్కారం.
టీవీ ముందు మాట్లాడమంటే గంట సేపు మాట్లాడతాం, కానీ మీటింగ్లో మాట్లాడడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అయితే ఈ ముఖ్య సమావేశానికి వచ్చినటువంటి మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారు కుమార్ దీపక్ గారికి మేము సాదరంగా ఆహ్వానం పలుకుతూ మా జర్నలిస్ట్ సమస్యలు వినడానికి మీరు వచ్చినందుకు ప్రత్యేకించి మా అందరి తరఫున కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అయితే ఏదైతే ఈ డీజేఎఫ్ సంఘానికి నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జర్నలిస్టు సమస్యల మీద కొట్లాడడానికి మనందరం కూడా కలిసికట్టుగా పోరాడడానికి మీతో కలిపి నేను కూడా ముందుకు సాగడానికి మాత్రమే ఈ పదవి అనేది తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, బాగుండదు ఒక నిర్ణయానికి వచ్చి మనం ఏదైతే మహాసభ పెట్టుకుంటామో దాంట్లో ఒక నిర్ణయం తీసుకుని అందరికీ హెల్త్ కార్డులు వచ్చే విధంగా కూడా చేయడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని కూడా మాట ఇస్తున్నాను. అలాగే ఎవరైతే ఇప్పుడు బెల్లంపల్లిలో ఒక జర్నలిస్ట్ గారు ఇబ్బందికర పరిస్థితి పేరు అన్నారు, ఆ ఈశ్వర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ మనం ఇప్పటి నుంచి కూడా ఈ సంఘాన్ని బలోపేతం చేసుకోవడానికి ముందుకు రావాలని మరి అన్నాడు.
ఈశ్వర్
నాకు వినబడింది, నాకు కనబడింది. దానికి అనుగుణంగా ఏదైతే ఉందో ఈశ్వర్ గారికి మనం రాష్ట్ర స్థాయి నుంచి కూడా సహకారం అందించమని మాట ఇస్తున్నాను. దానికి అనుగుణంగా ఏదైతే ఈ రాష్ట్ర స్థాయిలో ఒక ఫండ్ కోసం అని నేను పదివేల రూపాయలు కూడా కృష్ణారెడ్డి గారికి ఈ రోజే అందజేయడం కూడా జరుగుతుంది.
అవసరం ఎంతైనా ఉంది కాబట్టి అన్న మన వర్కింగ్ జర్నలిస్ట్, అదేవిధంగా మన అధ్యక్షులు వారు, రాష్ట్ర అధ్యక్షులు వారు, అదేవిధంగా మన.